Hello all, welcome to Bandi Letstalk. ఈరోజు ఎలక్షన్ ప్రాసెస్ రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్ ఎలక్షన్ ప్రాసెస్ గురించి కొన్ని సంస్థలు వాళ్ళకున్న డౌట్స్ని రైజ్ చేసినట్టు తెలుస్తూ ఉంది. మీరు కనుక చూసినారనుకో, దాదాపు ఎలక్షన్ కౌంటింగ్ రోజు ఈవినింగ్ కూడా కొన్ని సంస్థలు రైజ్ చేసినాయి, కానీ వాళ్ళకి అప్పటికే ఈవినింగ్కే వాళ్ళకి ఆల్రెడీ డేటా లేదు కాబట్టి వాళ్ళు లేట్ చేసినట్టున్నారు కొన్ని రోజులు. కానీ జనరల్ పబ్లిక్ వాళ్ళకున్న ఇష్యూస్ వాళ్ళు రైజ్ చేసినట్టున్నారు, వాళ్ళు డిబేట్స్లో పార్టిసిపేట్ చేసినట్టున్నారు. ఇదంతా ఓకే, జరిగిపోయిన సంభాషణలు ఇవన్నీ. కానీ రీసెంట్గా ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ రీసెంట్గా ఓట్ ఫర్ democracy అని ఒక సంస్థ ఉంటుంది, సిటిజన్స్ సంస్థ, మహారాష్ట్రకు సంబంధించిన ఒక సంస్థ ఓట్ ఫర్ democracy అనే ఒక సంస్థ వాళ్ళు ఒక రిపోర్ట్ని రిలీజ్ చేసినారు. అంటే రెండు వేల ఇరవై నాలుగు general elections regarding to the twenty twenty four general elections వాళ్ళు ఒక క్లియర్ రిపోర్ట్ రిలీజ్ చేసినారు. అంటే ఈ రిపోర్ట్లో ఈవీఎంస్లో ఉన్న ఇష్యూస్ కానీ, ఓటింగ్ పర్సంటేజ్ కానీ, ఓటింగ్ రోజు evening eight P M People's Representation Act ప్రకారము ఎవరైతే ఉంటారో, ఎలక్షన్ కమిషనర్ ఎవరైతే ఉంటారో ఏ స్టేట్కి సంబంధించి ఆ స్టేట్కి, వాళ్ళు ఎయిట్ ఓ క్లాక్కి ఒక ఫిగర్ని అనౌన్స్ చేస్తారు, ఇంత పర్సంటేజ్ అయిందని. తర్వాత ఫైనల్ ఓటర్ టర్న్అవుట్ అని చెప్పేసి ఒక ఫిగర్ని అనౌన్స్ చేస్తారు. మీరు కనుక చూసారనుకో, హిస్టరీ ఇంతవరకు హిస్టరీలో ఏదైతే ఎయిట్ పిఎంకి పర్సంటేజ్ ఎంత పోల్ అయిందని అనౌన్స్ చేస్తారో, at the same time final voter టర్న్అవుట్కి ఎంత పర్స ఎంత పర్సంటేజ్ అనౌన్స్ చేస్తారో దానికి దీనికి మధ్య వ్యత్యాసం వచ్చేసి ఒక పర్సెంట్కి మించి ఎప్పుడూ ఉండలేదు ఇంతవరకు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ జనరల్ ఎలక్షన్స్లో దాదాపు ఆరు పర్సెంట్ వ్యత్యాసం ఉందంట. అంటే ఏదైతే ఈవినింగ్ ఏదైతే ఓటు టర్న్అవుట్ అయిందని చెప్పేసి అనౌన్స్ చేస్తుందో స్టేట్ ఎలక్షన్ కమిషను ఎయిట్ పిఎంకి, ఆ పర్సంటేజ్కి ఫైనల్ ఓటర్ టర్న్అవుట్ అని చెప్పేసి పీపుల్ రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం ఒక ఫిగర్ వస్తుంది, ఎలక్షన్ కమిషన్ అనౌన్స్ చేస్తుంది, దానికి దాదాపు ఆరు పర్సెంట్ తేడా ఉందంట. అంటే అప్రాక్సిమేట్గా వీళ్ళు చెప్పే ఈ ఆర్గనైజేషన్ చెప్పే ప్రకారము ఓట్ ఫర్ democracy వాళ్ళ క్లైమ్ ప్రకారము దాదాపు ఐదు కోట్ల ఓట్లు తేడా ఉందంట కంట్రీ వైడ్, మొత్తం కంట్రీ వైడ్. ఈ ఇష్యూని నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఆల్రెడీ ఈ ఇష్యూ మొత్తం అంతా డిబేట్ నడుస్తూ ఉంది. కానీ కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా సిగ్గు వదిలి సిగ్గుమాలిన పనులు చేస్తూ ఉన్నట్టు కనపడతా ఉంది. అరే భాయ్, మీరు చూడండి, నేషనల్ మీడియా కూడా స్టేట్ మీడియా, నేషనల్ మీడియాలో ఆజ్ తక్ కానీ, ఎన్డీటీవీ కానీ, ఏ న్యూస్ ఛానల్స్ కానీ, ఎస్పెషల్లీ రిపబ్లిక్ టీవీ కానీ, ఏ న్యూస్ ఛానల్స్ కానీ నేషనల్ మీడియాలో ఈ ఇష్యూని అసలు ప్రైమ్ డిబేట్లు అసలు పెట్టట్లేదు. ప్రైమ్ డిబేట్లు కానీ, డిబేట్స్ కానీ, డిస్కషన్స్ కానీ, లెంతీ డిస్కషన్స్ కానీ, డే షోస్ కానీ, అరే ఇంత వెరీ ఇంపార్టెంట్ ఇష్యూని ఒక సిటిజన్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు మీ ముందర పెడితే, సమాజం ముందర పెడితే, ఇది ప్రజాస్వామ్యానికి సంబంధించిన ఇష్యూ రా బాయ్ అని చెప్పేసి మీకు చెప్తా ఉంటే కనీసం వన్ అవర్ టూ అవర్ డిబేట్లు కూడా పెట్టట్లేదు దీని గురించి. అంటే మీరు అనుకోవచ్చు, చూడండి మెయిన్ స్ట్రీమ్ మీడియా కంప్లీట్గా అమ్ముడు పోయింది అనే దానికి ఇది ఒక నిదర్శనంగా కనపడతా ఉంది. అరే ఇంత ఇష్యూ నడుస్తూ ఉంటే ఇది ఒక మొత్తం ఒక ఎలక్షన్ ప్రాసెస్కు సంబంధించిన ఇష్యూ రా బాయ్. ఒక స్టేట్లో కంట్రీ వైడ్ మొత్తం దాదాపు ఆరు నుంచి ఆరు పాయింట్ రెండు పర్సెంట్ ఓట్లు తేడా ఉంది. అట్ the same time కొన్ని స్టేట్లలో అయితే పన్నెండు పాయింట్ ఐదు నాలుగు పర్సెంట్ కూడా కొన్ని స్టేట్లలో తేడా ఉందని చెప్పేసి వాళ్ళు నెత్తి నోరు బాదుకొని చెప్తా ఉంటే అసలు ఏ మీడియా ఛానల్ కానీ ఏ మీడియా ఏజెన్సీ కానీ అసలు ప్రైమ్ డిబేట్లే పెట్టట్లేదు, ప్రైమ్ షోలే పెట్టట్లేదు, డే షోలు అసలు పెట్టట్లేదు, అసలు ఎవరిని పిలిచి ఈ ఇష్యూ పైన మాట్లాడాలన్నది కూడా చేయట్లేదు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అయితే కనుక ఇంకా అద్దుమానంగా ఉండేటుంది. తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి సంబంధించి అయితే కనుక ఈ విషయంలో దాదాపు ఇక్కడ ఆల్రెడీ ఈ ప్రాంతంలో రాజకీయ పార్టీలు ఒక గ్రూప్ని yellow media కానీ పిలుస్తూ ఉంటాయి. ఈ yellow media కిందనే దాదాపు ఆరేడు మీడియా సంస్థలు ఉన్నాయి. వీళ్ళంతా ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నారు కాబట్టి ఈ ఛానల్స్లో కనుక మీరు చూసినారనుకో, ETV కానీ, తర్వాత టీవీ ఫైవ్ కానీ, MAHANEWS కానీ, తర్వాత వచ్చేసి ABN కానీ, ఈనాడు కానీ, ఈ ఛానల్స్లో అసలు ప్రైమ్ డిబేట్ అసలు నడపట్లే. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ కిందకి ఎక్కడ నీళ్లు జారుకుంటాయో అన్నది వాళ్ళ సమస్య అయినట్టు కనపడతా ఉంది. అరే బాయ్, మీరు పొద్దున్న లేచిన నుంచి ప్రైమ్ డిబేట్లు, ప్రైమ్ డిస్కషన్స్లు, means open heart with R K, తర్వాత ఇట్లాంటి షోస్ అన్నీ మీరు ఏమేమో షోస్ చేస్తూ ఉంటారు కదా, అంత పనికిమాలిన షోస్. అరే బాయ్, వీడైతే టీవీ ఫైవ్ వాడైతే ఇంకా మరీ దారుణం అనమాట. వాడు ఎవడో విజయసాయి రెడ్డి వెళ్ళేసి ఆమెను ఎవరినో ఆమె ఎవరితో ఉందని చెప్పేసి, అరే భయ్ ఆమె వచ్చి కంప్లైంట్ చేయలేదు, అది ఒక ఆడ ఆమెకు సంబంధించిన విషయము. మీరు దాన్ని తీసుకొచ్చి దాదాపు నాలుగైదు రోజులు పొద్దున్నే ఆరు గంటల నుంచి సాయంత్రం పది గంటల వరకు జనాలు పడుకునేంత వరకు జనాల మీద రుద్ది మీ పబ్బం గడుపుకొని మీరు ఏదైతే ఈ ఇష్యూ నడుస్తూ ఉందో పబ్లిక్లో, ఓట్ ఫర్ democracy సంస్థ ఈ ఇష్యూని తీసుకొచ్చి అరే భాయ్ ఆంధ్రప్రదేశ్ లాంటి స్టేట్లలో దాదాపు పన్నెండు పాయింట్ ఐదు పర్సెంట్ ఓట్ల తేడా ఉంది రా భాయ్ అని చెప్పేసి నోరు నెత్తి బాదుకొని చెప్తా అంటే ఏ ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాలు లేదా ముప్పై నిమిషాలు కూడా ప్రైమ్ డిబేట్లు పెట్టినటువంటి సంస్థలు ఏమన్నా ఉన్నాయంటే మీడియా సంస్థలు అవి ఒక A B N, T V five, Maha News, Eenadu తప్పితే ఇంకా మిగతా ఈ నాలుగు ఇంకా వీళ్ళకి సంబంధించిన కొన్ని RTV, కొన్ని ఇంకా యూట్యూబ్ ఛానల్స్ ఏ రోజు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ప్రైమ్ డిబేట్లు పెట్టినటువంటి సంస్థలు ఇవి. అరే భయ్ ఆల్రెడీ AfDR, vfd ఈ సంస్థలు దాదాపు వాళ్ళ రిపోర్ట్ వదిలి దాదాపు పది రోజులుగా వస్తూ ఉంది. ఏ రోజు కూడా ఒక అర్ధ గంట కూడా ప్రైమ్ డిబేట్ పెట్టినటువంటి సంస్థ. వీళ్ళకి సంబంధించిన ఛానల్స్లో కానీ, వీళ్ళకి సంబంధించిన న్యూస్ పేపర్స్లో కానీ, వీళ్ళకి సంబంధించిన పాంప్లెట్స్లో కానీ ఎక్కడ కూడా ఈ సంస్థల గురించి కానీ, ఈ ఇష్యూ గురించి కానీ, వీళ్ళకి సంబంధించి వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నటువంటి పొలిటికల్ పార్టీ అయినటువంటి ఈ టీడీపీ కానీ, జేఎస్పీ కానీ ఎవ్వరు కూడా ఏ ఒక రెండు నిమిషాలు కానీ మీడియా మీడియా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడిన పరిస్థితుల్లో అంటేనే మీకు అర్థమవుతుంది దీని వెనకాల పెద్ద రాద్ధాంతం ఉంది, ఏదో జరిగి ఉందన్నది తెలుస్తూ ఉంది క్లియర్గా. అరే ఇదే విషయం గురించి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ వెళ్ళి ముంబైకే వెళ్ళి ఇదే సంస్థతో కొందరు ప్రతినిధులతో మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా ఇదే చెప్పినారు. అప్పుడు అరే బాయ్ ఈవీఎంస్తో ఇస్తూ ఇస్తూ వస్తా ఉంది అది ఇది అని చెప్పి చెప్తే అప్పుడు ఏదో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఈయన వాగిపోయినట్టున్నాడు ముంబైలో. అరే బాయ్ ఇప్పుడు ఈ మీడియా సంస్థలు చూస్తూ ఉంటే ఎంత పనికి మాలగా తయారైనాయంటే అంత పనికి మాలగా తయారైనాయి mainstream media, especially especially mainstream media. ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కంప్లీట్గా డైవర్టెడ్ పాలిటిక్సే. ఇష్యూ ఏదైతే నడుస్తూ ఉందో పబ్లిక్లో ఇది పబ్లిక్లోకి రీచ్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళ అధినాయకులు, వాళ్ళ మీడియా అధినాయకులు, వాళ్ళ మీడియా అధినాయకులకి అధినాయకులు ఎవరైతే చెప్తారో ఈ ఇష్యూని డైవర్ట్ చేయాలన్నప్పుడు కంప్లీట్గా డైవర్ట్ చేసే పాలిటిక్స్లోనే ఉన్నారు. కానీ అరే భయ్ పబ్లిక్ రీచ్ చేయాలి ఈ ఇష్యూ అని చెప్పేసి ప్రైమ్ డిబేట్ పెట్టినాడు ఒక్కడు కూడా లేడు, ఒక్కడు కూడా ఒక్కడు కూడా లేడు. ఈ ఆరేడు ఛానళ్ళలో ఎవడు కూడా ప్రైమ్ డిబేట్ ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ ప్రైమ్ డిబేట్ పెట్టలేదు. ఇంత పనికిమాలగా తయారైంది మెయిన్ స్ట్రీమ్ మీడియా. ఇంకా ABN ఆయన అయితే ఎవరు ఆయన ఒక ఆయన కూర్చుంటాడు వెంకటకృష్ణ అని, ఆయన వచ్చేసి తీసుకొచ్చి ఎవరునో తీసుకొచ్చి డిబేట్ చేస్తూ ఉంటాడు. వా ఆ ఇన్ఫర్మేషన్ పబ్లిక్ అవసరం కూడా ఉండదు, ఏ మాత్రం కూడా అవసరం ఉండదు. దాని దాంట్లో మీరు కనుక చూస్తే కన్నా లైవ్ వ్యూవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు జస్ట్ నాలుగు వందల మంది ఐదు వందల మంది కూడా లేరు. వాళ్ళకి సబ్స్క్రైబర్స్ చూస్తే కన్నా దాదాపు డెబ్బై లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కనీసం నాలుగు వందల ఐదు వందల మంది కూడా లైవ్ చూడరు. అంటేనే అర్థమవుతుంది ఎంత పనికి మాలిన ఇన్ఫర్మేషన్ మీరు పబ్లిక్ ఇస్తున్నారని. అరే తర్వాత చూస్తే ఈయన టీవీ ఫైవ్లో ఒక ఆయన ఉంటాడు, ఆయన టీవీ ఫైవ్లో మూర్తి అని ఒక ఆయన ఉంటాడు. అరే భయ్ వాడు ఎవడో వేణు వాళ్ళ పెళ్ళాం సమస్యను తీసుకొచ్చి పబ్లిక్ మీద రుద్దుతా అంటే అరే భయ్ అది ఏమన్నా పెద్ద ఇంటర్నేషనల్ ఇష్యూనారా బాయ్? ఏం దానికి ఆ సమస్యను తీసుకొచ్చి నువ్వు పబ్లిక్లో పెడుతున్నావు నాకు అర్థం కావట్లే. అరే భాయ్, నీకు వానికి ఏదైనా సమస్య ఉంటే నువ్వు వాడు ఏదైనా చూసుకోండి. దాంట్లో ప్రైమ్ డిబేట్లు పెడుతున్నావు. ప్రైమ్ డిబేట్లు పెట్టి మెయిన్ డిస్కషన్స్ పెట్టి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ టెన్ ఓ క్లాక్ వరకు షోస్ రన్ చేసి దాదాపు రెండు మూడు రోజుల పాటు షో రన్ చేసి ఏదైతే మెయిన్ డిస్కషన్ నడవాలనో ఆ డిస్కషన్ నడవనీకోకుండా ఏదైతే ఈవీఎంస్కి సంబంధించిన డిస్కషన్ కానీ, మన అచ్యుతాపురం సెజ్జుకు సంబంధించిన డిస్కషన్ కానీ, లేదంటే ఈ స్కూల్ చిల్డ్రన్స్ ఇష్యూస్ కానీ, ఇన్ని ఇష్యూస్ నడుస్తూ ఉంటే ఇవన్నీ నీకేవి కనపడకోకుండా అదేదో వేణు వాళ్ళ పెళ్ళాం వేణుస్వామి వాళ్ళ పెళ్ళాం పంచాయతీని తీసుకొచ్చి మెయిన్ డిబేట్లు పెట్టి ప్రైమ్ డిబేట్లు పెట్టి నువ్వు డిబేట్లు నడుపుతున్నావు, టీవీ ఛానల్ నడుపుతున్నావు అంటేనే ఎంత సిగ్గుమాలిన చర్యగానో అర్థమవుతా ఉంది చూస్తూ ఉంటే. ఇదంతా ఒక ఎత్తు అయితే, రెండోది ఇంకా రెండో ఇష్యూ ఏంటంటే ఆయన ఉన్నాడు ఒక ఆయన, ఆయన ఏదో టీవీ ఫైవ్లోనే ఇంకొక ఆయన ఉంటాడు శాంబుడు అని, ఆయనకు ఇంకా కాసింత కూడా సిగ్గు లజ్జ లేదు. అరే భాయ్, ఒక ఆడదానికి సంబంధించిన విషయము తను శాంతి అని, అది తన ప్రైవేటు సమస్య, తను వచ్చి బయట చెప్పింది లేదు. తన తన ఆల్రెడీ నెత్తి నోరు బోధకం చెప్తాంది, నేను నా భర్తను వదిలేసి దాదాపు ఐదు ఆరేళ్ళు అవుతుంది, నాకు ఆయనకు ఎలాంటి సంబంధం లేదని. వాడెవడో అమెరికా నుంచి వస్తే వాడిని మీరు పావుగా వాడి దాదాపు మూడు నాలుగు రోజుల పాటు దాదాపు కంప్లీట్గా కంప్లీట్గా సోర్స్ చేసి వాడిని హైలైట్ చేసి నాలుగైదు రోజులు వాడిని వదిలేసి ఇప్పుడు ఏడవేడ వాడు మహాసముద్రం యా మహాసముద్రం కలిసి కూడా తెలియదు. వాడు దాదాపు ఇప్పుడు దాదాపు నెలన్నర రెండు నెలలు అవుతుంది, వాడు మీడియా ఛానల్ కానీ యూట్యూబ్ ఛానల్ కానీ ఎక్కడ రావట్లేదు. వాడు వాని పని అయిపోయినట్టుంది, మీ పని అయిపోయినట్టుంది, వాడిని వదిలేసినట్టున్నారు. మరి పంచాయతీ ఎంతవరకు నడుస్తుందో ఎట్లా నడుస్తుందో తెలియదు. ఇంకా సిగ్గు వీడు ఆర్టీవీ RTV RTV వాళ్ళైతే ఇంకా సిగ్గు వదిలేసినట్టున్నారు. వాడిని తీసుకొచ్చి వాని వాళ్ళ పిల్లాన్ని మళ్ళీ లైవ్లో కలిపి వాళ్ళ పిల్లము ఈయన్ని దాదాపు RTV వాళ్ళనే దాదాపు అటాక్ చేస్తే కనీసము ఆమెకి కౌంటర్ ఇచ్చే పరిస్థితులు కూడా లేకోకుండా అట్లాంటి ప్రైమ్ డిబేట్లు నడిపి ఏదైతే అదే టైంలో అదే టైంలో దాదాపు ఈవీఎంస్ గురించి డిస్కషన్ నడుస్తూ ఉంటే ఆల్రెడీ స్టేట్లో దాదాపు నాలుగైదు కాన్స్టిట్యున్సీకి సంబంధించి వాళ్ళు ఆల్రెడీ రీకౌంటింగ్కి అప్లై చేస్తే అట్లాంటి ఇష్యూస్ డిబేట్ నడుస్తూ ఉంటే సొసైటీలో అరే భాయ్ ఈవీఎం సంబంధించిన ఇష్యూ నడుస్తుంది, AfDR vfd అనే రెండు సంస్థలు వాళ్ళ రిపోర్ట్స్ను బయట పెట్టి మొత్తం సొసైటీకి అంతా కన్వే చేస్తూ ఉంటే మీరు ఈ ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఇంత పనికి మాలిన ఇష్యూస్ అన్ని తీసుకొచ్చి ముందర పెట్టి పబ్లిక్ ముందర పెట్టి మీరు సోర్స్ రన్ చేసి, ఎందుకంటే ఇప్పుడు పబ్లిక్కి ఇప్పుడు ఎవరికైతే అవేర్నెస్ ఉండదో, ఎవరికైతే యాక్సెస్ ఉండదో మీడియాకి, వాళ్ళు చూసేది మీ ఛానల్సే కదా, మీరే కదా కంప్లీట్గా వాళ్ళు అందరి అందరి ఇళ్ళకి చేరేది, మీకు అంతా కనెక్టివిటీ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఎవరికైతే ఫోన్ యాక్సెస్ ఉండదో, ఎవరికైతే మొబైల్ యాక్సెస్ ఉండదో, ఎవరికైతే ఇంటర్నెట్ యాక్సెస్ ఉండదో వాళ్ళకి ఇచ్చే యాక్సెస్ మీరే కదా. మీరే తీసుకెళ్ళి వాళ్ళ జనాల మై వాళ్ళ జనాలకి ఎక్కించి అంత పనికి మాలదంతా ఏదైతే వాళ్ళ జనాలకి ఎక్కాలనో అది ఎక్కనీకోకుండా చేసి మీరు పబ్బం గడుపుకుంటా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. అరే ఇంత పనికి మాలగా మీరు ఒక వ్యవస్థను రన్ చేస్తా దాదాపు నాలుగైదు సంస్థలు ఆంధ్రప్రదేశ్లో ఇదే పనే పొద్దున్నుంచి సాయం సాయంత్రం వరకు. మళ్ళా ఇంకా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి, వాళ్ళు న్యూట్రల్ అని చెప్పుకుంటా ఉంటారు. ఏం న్యూట్రల్ అర్థం కాదు. అరే భయ్, ఈ సంస్థ గురించి vfd vote for democracy ఈ సంస్థ గురించి కానీ, లేదంటే AfDR ఈ సంస్థల గురించి కానీ ఏ రోజైనా మీరు డిబేట్లు పెట్టినారా? ఏ రోజైనా మీరు ఒక వీడియో ప్రజెంట్ చేశారా? ఇట్లాంటిది ఏమీ చేయకోకుండా అరే vfd vote for democracy అని క్లియర్గా త్రీ కన్సర్న్స్ని రైజ్ చేస్తూ ఉంది. ఆ త్రీ కన్సర్న్స్ ఏంటంటే, ఏదైతే పోల్ పర్సంటేజ్ అనౌన్స్ చేసిందో, తర్వాత final voter turnout percentage announce చేస్తూ ఉందో E C I, election commission of India, election commission of states కానీ ఆ రోజు ఎయిట్ పిఎంకి అనౌన్స్ చేసిన డేటాకి తర్వాత ఫైనల్ ఓటర్ టర్న్అవుట్ చేసిన డేటాకి దాదాపు ఆరు పర్సెంట్ ఓటింగ్ తేడా ఉంది. ఆల్మోస్ట్ ఐదు కోట్ల ఓట్లు తేడా వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు కన్వే చేస్తూ ఉంటే, ఈ ఇష్యూని, ఇది ప్రజాస్వామ్యానికి సంబంధించిన ఇష్యూ, సమాజానికి సంబంధించిన ఇష్యూ, మీరు కంప్లీట్గా ప్రజాస్వామ్యాన్ని అమ్మేసినట్టు తెలుస్తూ ఉంది. E C, election commission of India ప్రజాస్వామ్యాన్ని అమ్మేసినట్టు తెలుస్తూ ఉంది రాజకీయ నాయకులకి అని చెప్పేసి ఓట్ ఫర్ డెమోక్రసీ నెత్తి నోరు బాదుకొని చెప్తా ఉంటే మీరు ఏమి కూడా నిమ్మకు నీరెత్తినట్టు కూర్చొని టీవీ ఛానల్స్ వాళ్ళు, మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు కదరా భయ్. తర్వాత రెండో సమస్య ఏంటంటే, ఇదే ఇదే పాయింట్లో రెండో పాయింట్ ఏంటంటే vfd రైజ్ చేసేది, vfd ఏం రైజ్ చేస్తూ ఉందంటే కన్సర్న్, తర్వాత పద్దెనిమిది స్టేట్లలో దాదాపు పద్దెనిమిది స్టేట్లలో దాదాపు డెబ్బై తొమ్మిది లోక్సభ కాన్స్టిట్యున్సీలో బీజేపీ ఓడిపోయే అవకాశం ఉంది. ఇది ఏదైతే పర్సంటేజ్ పెరిగిందో మాల్ ప్రాక్టీసెస్ అని చెప్తుందో దీన్ని కనుక సరిదిద్దితే దాదాపు బీజేపీకి B J P lead N D A national democracy national democratic అలయన్స్కి దాదాపు డెబ్బై తొమ్మిది సీట్లు కోల్పోయే అవకాశం ఉందని చెప్పేసి చెప్తా ఉంది. డెబ్బై తొమ్మిది సీట్లు కనుక కోల్పోతే B J P fall around one forty to one fifty seats. ఈ సిచ్యువేషన్ నుంచి వాళ్ళు దాదాపు రెండు వందల నలభై సీట్లు తెచ్చుకోగలిగినారంటే ఇలాంటి మాల్ ప్రాక్టీసెస్ జరిగినాయి ఈవీఎంలో, ECI కూడా దీంట్లో బా బాధ్యత వహిస్తూ ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉంటే మీకు ఎవరికి కూడా పట్టట్లేదు కదరా భాయ్, మీ ఏ మీడియా ఛానల్ కూడా పట్టట్లేదు కదా. మీరు పట్టకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు సోలు నడుపుకుంటున్నారు కదా మీరు. తర్వాత ఇంకొక ఇష్యూ ఏంటంటే దీంట్లో ఈ ఏదైతే నీకు ఆ పర్సంటేజ్ ఈవినింగ్ ఎయిట్ పిఎంకి ఎలక్షన్ రోజు, ఎలక్షన్ ఓటింగ్ రోజు ఎయిట్ ఎయిట్ పిఎంకి ఎంత పర్సంటేజ్ అయి ఉంటుందో ఫైనల్ ఓటర్ టర్న్అవుట్ అని చెప్పేసి ఒక పర్సంటేజ్, దానికి వచ్చిన పర్సంటేజ్కి ఆరు పర్సెంట్ ఓటు తేడా ఉంది. ఈ ఆరు పర్సెంట్ అన్నది మొత్తం నేషనల్ వైడ్ సంబంధించినది. కానీ ఒక ఆంధ్రప్రదేశ్ ఒడిశాలో మాత్రమే దాదాపు ఆంధ్రప్రదేశ్లో పన్నెండు పాయింట్ ఐదు నాలుగు పర్సెంట్ తేడా ఉందని చెప్పి చెప్తా ఉంది. అంటే దాదాపు ఏడు కాన్స్టిట్యున్సీలు, ఏడు ఏడు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో కంప్లీట్గా బీజేపీ లీడ్ ఎన్డీఏ గవర్నమెంట్, అంటే స్టేట్లో ఏమని చెప్పాలంటే టీడీపీ లీడ్ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పాలి. ఇది దాదాపు ఏడు పార్లమెంటు స్థానాలు కోల్పోయే అవకాశం ఉందని చెప్పి చెప్తా ఉంది క్లియర్గా. అది పోగా పన్నెండు పాయింట్ ఐదు నాలుగు పర్సెంట్ అంటే అసెంబ్లీ సీట్స్లో ఏ రేంజ్లో తేడా వస్తుందో ఊహించుకోండి. ఇంతగా నీకు malpractice చేసి కౌంటింగ్ రోజులో కానీ ఎలక్షన్ ఓటింగ్ రోజులో కానీ ఇంత మాల్ ప్రాక్టీసెస్ జరిగినాయని చెప్పేసి నెత్తి నోరు బాదుకుంటా అంటే మీకు ఏమాత్రం కూడా కనిపించట్లేదు కదరా భాయ్ మీకు మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళకి. తరువాత ఈ మధ్య కాలంలో ఎవరైతే అసిస్టెంట్ మీన్స్ కాన్స్టిట్యున్సీస్ నుంచి ఎవరైతే ఎమ్మెల్యేలు ఓడిపోయింటారో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు వచ్చేసి ఒక ఐదారు మంది మీన్స్ ఒంగోలుకు సంబంధించిన బాలినేని శ్రీనివాసులు అయితేనేమి, ఉత్తరాంధ్రకు సంబంధించిన ఒక ఒకటి రెండు నియోజకవర్గాలకైతేనేమి వాళ్ళు వెళ్ళి మీన్స్ రీకౌంటింగ్కి అప్లై చేస్తే వాళ్ళు డబ్బులు కట్టి, కానీ ECI ఏం చెప్తుందంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కానీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ స్టేట్ కానీ ఏం చెప్తుందంటే, అరే భాయ్ మేము రీకౌంటింగ్ చేయలేము, మా దగ్గర వీవీప్యాట్లు లేవు, వీవీప్యాట్లను ఆల్రెడీ మాకు ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించిన ఎలక్షన్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో మీనా అనే ఆయన ఆల్రెడీ మాకు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన జూన్ నాలుగు నుంచి ఈవెన్ ఇరవై రోజుల లోపలనే దీన్ని బర్న్ చేసేయండి అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. మేము బర్న్ చేసేసినాము, మా దగ్గర రిజల్ట్ లేదు, మేము ఓన్లీ మాక్ పోలింగ్ నిర్వహిస్తామంటారు. ఇంతకంటే సిగ్గుమాలిన చర్యారా సమాజానికి సంబంధించిన ప్రజాస్వామ్యానికి సంబంధించిన విషయంలో? ఆల్రెడీ ఈవెన్ అట్లీస్ట్ ఒక చిన్న స్కూల్ చిల్డ్రన్ వెళ్ళి వాడు రీవెరిఫికేషన్ పెడితే వన్ ఇయర్ తర్వాతనో లేదంటే సిక్స్ మంత్స్ తర్వాతనో రీవెరిఫికేషన్, దాదాపు ఈవెన్ నేను బీ బీటెక్ చదివేటప్పుడు నేను రీవెరిఫికేషన్ పెడితే దాదాపు నాకు వన్ ఇయర్ తర్వాత రిజల్ట్ ఇచ్చింది ఎస్వి యూనివర్సిటీ. ఆ రిజల్ట్లో కూడా నాకు దాదాపు నాకు ఫస్ట్ రిజల్ట్లో నేను ఫెయిల్ అయితే దాదాపు అరవై మార్కులు నాకు పద్దెనిమిది మార్కులు వచ్చేసి means pulse and digital circuit సబ్జెక్ట్లో పీడీసీ సర్క్యూట్లో నాకు పద్దెనిమిది మార్కులు వచ్చి నేను ఫెయిల్ అయితే నేను రీవెరిఫికేషన్ పెడితే నాకు వచ్చేసి నలభై ఎనిమిది మార్కులు వచ్చినాయి అరవైకి, ఇరవై నాలుగు మార్కులు పాస్, నాకు డబుల్ మార్కులు వచ్చి దాదాపు నలభై ఎనిమిది మార్కులు వచ్చినాయి అరవైకి, దాదాపు ఎనభై పర్సెంట్ వచ్చి నేను పాస్ అయినా. అరే భయ్ అట్లాంటి ఇట్లాంటి ఒక వ్యక్తికి సంబంధించిన చిన్న సమస్యనే మీరు రీవెరిఫికేషన్కి అప్లై చేస్తే రిజల్ట్ ఇస్తా ఉన్నప్పుడు, అరే ప్రజాస్వామ్యానికి సంబంధించిన సమస్య సమాజంలో దాదాపు వేల మీన్స్ వందల కోట్ల మందికి సంబంధించిన సమస్యను మీరు ప్రజాస్వామ్యానికి సంబంధించిన సమస్యను మీరు రీవెరిఫికేషన్కి అప్లై చేస్తే మీరు అప్పటికే బంద్ చేసినారంటే బంద్ చేయాల్సినంత సమస్య ఏముంది? ఏ గోడౌన్లో ఈవీఎంలో ఆ గోడౌన్లోనే పెట్టుకోవచ్చు కదా, ఏం దానికి బంద్ చేసినారు? ఎవరు అడిగినారు మిమ్మల్ని బంద్ చేయమని? ఈవెన్ పీపుల్ రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారము దాదాపు ఎలక్షన్ రిజల్ట్ వచ్చినప్పటి నుంచి దాదాపు నలభై ఐదు రోజులు సేఫ్ అండ్ సెక్యూర్గా ఎలక్షన్ ఈవీఎంస్ని కానీ ఈవీఎంస్లో మెమరీస్ కానీ వీవీప్యాట్లు కానీ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉన్నది. అంతకు ముందుగానే పదహైదు రోజులకు ఇరవై రోజులకు ముందుగానే మీరు ఎందుకు బంద్ చేయాల్సి వచ్చింది? ఏం దానికి బంద్ చేసినారు? ఏం దానికి Election commission of state Meena ఏం దానికి ఆర్డర్స్ ఇచ్చినాడు? అరే ఇవన్నీ ప్రైమ్ డిబేట్లు పెట్టి డిస్కషన్స్ నడపాల్సింది పోయి సిగ్గుమాలిన చర్యగా మీరు పనికి మాలిన పనికి మాలిన ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొచ్చి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పెట్టి వాళ్ళు ఎవరో ఒక ఇద్దరు మనుషులకు సంబంధించింది విజయసాయి రెడ్డో లేదంటే ఇంకొకటి ఎవడో ఇంకొక రెడ్డో ఆ రెడ్డో ఈ రెడ్డో లేదంటే ఆ వాడో ఈడో ఎవడో పంచాయతీ తీసుకొచ్చి మీరెందుకు ఇంత పంచాయతీ నడుపుతున్నారు దీన్ని? అదేమన్నా తను వచ్చేసి శాంతి అనే అమ్మాయి వచ్చేసి మీకు చెప్పిందా? చెప్పలేదు కదా, నాకు సమస్య ఉంది రా బాయ్ విజయసాయి రెడ్డితో అని. మీరెందుకు పంచాయతీ పెట్టుకుంటున్నారు? అరే భాయ్, ఇలాంటి మెయిన్ సమస్యను వదిలేసి గాలికి వదిలేసి ఈ పబ్లిక్లో ఏదైతే చర్చ జరగాలో దాన్ని చర్చ జరగనీకోకుండా అనవసరమైన దాన్ని తీసుకొచ్చి చర్చ నడుపుతున్నారు కదా మీరు. మీకు ఇంత ఇంత పనికి మాలగా ఇంత నిస్సిగ్గుగా మీరు మీడియాని రన్ చేస్తున్నారు. మీరు నాకు తెలిసినంత వరకు మీరు సమాజానికి ఏమాత్రం కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లే. మీరు మీరు బిజినెస్ చేసుకోవడానికి తప్పితే రెండో దానికి ఏ మాత్రం కూడా పనికొచ్చేటట్లేదు ఇది.